హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో శనివారం మార్నింగ్ తీసిన వీడియో అండి. పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో అంతా చక్కబెట్టేసుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నానండి ప్రశాంతంగా. ఆ తర్వాత టిఫిన్ అయితే చేసేసాను. ఈరోజు అయితే టిఫిన్ ఇడ్లీ అయితే వేసాను అనమాట. టిఫిన్ తిన్నాను. అంటే ఈరోజు సెకండ్ సాటర్డే కదా, హాఫ్ డే స్కూల్ అయితే పెట్టారండి. ఇంకా మార్నింగ్ వంట హడావిడి, క్యారేజీ హడావిడి ఏం లేదనమాట. అందుకని ఈ ఉదయాన్నే వంట అయితే ఏం చేయలేదు. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 11:30, పావుతక్కువ 12 అవుతుందండి. బాగా లేట్ అయిపోయింది. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేశాను. అంటే వీడియో ఒకటి ఎడిటింగ్ చేద్దామని చెప్పి కూర్చున్నాను. అసలు ఫోన్ దగ్గర కూర్చున్నాము అంటే అసలు ఎంత టైం అయిపోతుందో కూడా తెలియదు అనమాట. అసలు చాలా టైం పట్టేస్తుంది ఎడిటింగ్ చేయడానికి, వాయిస్ చెప్పడానికిను. ఇంకా ఎలాగో స్టార్ట్ చేశాను కదా అని చెప్పేసి ఇంకా వీడియోకి వాయిస్ అంతా చెప్పేసిన తర్వాత ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తానండి హడావిడిగాను. ఈరోజైతే ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ కూడా ఒక రెండు ఒక రెండు వేసేసి మొత్తం మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ లాగా వండేద్దాం అని చెప్పేసి స్టార్ట్ చేస్తాను అనమాట. క్యారెట్లు, క్యాప్సికము, బీన్స్ అండి, పచ్చి బఠానీ అనమాట. అవి కాయలు తెచ్చారండి. ఆ కాయలన్నీ కూడా నిన్న నైటే ఒలిచేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వీటితో పాటు టమాటాలు ఎలాగో కామనే కదా, ఏ కూరనైనా 1-2 టమాటాలు వేసుకున్నామంటే వాటికి టేస్ట్ బాగుంటుంది, అలాగే గ్రేవీ కూడా ఉంటుంది కదా. ఇంకా నా దగ్గర అయితే బంగాళదుంపలు లేవన్నమాట. అవి కూడా ఉంటే 1-2 బంగాళదుంపలు వేసుకున్నా కూడా బాగుంటుంది. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ వేసాను కదా, అది మందపాటి ఇడ్లీ, దెబ్బ ఇడ్లీ అనమాట. అది వేసినప్పుడల్లా మా పాప అయితే చాకుతో కట్ చేస్తుంది అనమాట, కేక్ లాగా. దానికి అదొక ఆనందం అనమాట. కేక్ లాగా కట్ చేస్తే ఆ చాకేమో ఇప్పుడు ఎండిపోయిందని చెప్పేసి అది గీకి గీకి కడిగాను అనమాట. ఇక ముందుగా అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేసేస్తాను. కట్ చేసేసిన తర్వాత ఇంకా కూర పొయ్యి మీద అయితే వేసేస్తాను. మిగిలిన కూరగాయలన్నీ కూడాను ఇంకా ఒక్కోటి ఒక్కోటి కట్ చేసేసుకొని ఇంకా అట్లా తాలింపులో అయితే వేసేస్తూ ఉంటానండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని నేనైతే ఈరోజు మట్టి పాత్రలోనే చేస్తున్నాను అనమాట. మట్టి దాకలోన కూర నేను 2 మట్టి దాకలు అయితే తీసుకున్నానండి. ఒక దానిలోనేమో నాన్ వెజ్ కర్రీస్ వండుతాను, ఒక దానిలోనేమో వెజ్ కర్రీస్ అనమాట. ఇంకా అప్పుడప్పుడు ఇట్లాగా మట్టి దాకల్లో కూడా వండేస్తూ ఉంటాను. అవి వాడతాను, ఇవి వాడతాను. ఎప్పుడైనా వండాలనిపించినప్పుడు చక్కగా ఇందులో వండుతాను. కానీ ఎంత ఏ మాటకు ఆ మాటే చెప్పాలి, మట్టి దాకల్లో వండితే మాత్రం టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ మధ్య అయితే ఈ సిల్వర్ పాత్రలు కూడా ఏం వాడకూడదు అని అంటున్నారు, మరి ఏంటో.
మరి మళ్ళీ రోజు మట్టి దాకల్లో వండుకోవడమే మంచిదేమో. నా చిన్నప్పుడైతే మా నానమ్మలో మా అమ్మమ్మలో అందరూ కూడా అన్నిటికీ ఇంకా ఈ మట్టి పాత్రలే వాడేవారు అనమాట. అస్సలు ఇంకా వేరే పాత్రలు ఏమి వాడేవారు కాదు. అన్నం వండడానికి, కూర వండడానికి, పాలు కాచడానికి అన్నిటికీ. ముందుగా అయితే ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలును పచ్చిమిర్చి వేసేసుకొని ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత క్యారెట్లు అనమాట, సన్నగా వీలైనంత సన్నగా క్యారెట్లు తరిగేసి అందులో వేసేసుకోవాలి ఉల్లిపాయలు వేగిన తర్వాత. ఆ తర్వాత ఇప్పుడు క్యాప్సికమ్ అనమాట, శుభ్రంగా కడుక్కొని అయితే తీసుకుంటున్నాను. ఈ క్యాప్సికమ్ కూడా సన్నగా తరిగేసి వేసేసుకోవాలండి. ఇట్లా మనం వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కట్ చేసుకొని అట్లా తాలింపులో వేసేసుకున్నాం అనుకోండి, మనకి కాస్త టైం అయితే సేవ్ అవుతుంది. అలాగ అన్నీ కట్ చేసే అంతవరకు కూడా ఉండకుండా నేనైతే ఇలాగే చేస్తాను అనమాట. తాలింపు అలా వేసేస్తూ ఉంటాను, పక్క నుంచి వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసుకొని వేసేస్తూ ఉంటానండి. క్యారెట్ తర్వాత ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసేసానండి. వేసేసుకొని టమాటాలు అనమాట, ఒక రెండు పెద్ద సైజు టమాటాలు రెండు తీసుకున్నాను. ఆ టమాటాలు కూడా కట్ చేసి వేసేసుకుంటున్నాను. అలాగే బఠానీలు అండి, ఫ్రెష్ బఠానీలు అనమాట, శుభ్రం కడిగేసుకొని అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇవి అసలు భలే త్వరగా ఉడికిపోతున్నాయి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటున్నాయి. మా పిల్లలకైతే బాగా నచ్చుతున్నాయి అనమాట ఈ బీన్స్ అయితే. ఇంక ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, తగినంత కారము, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలండి. చెప్పడం మర్చిపోయాను, తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి రుచికి తగ్గట్టుగా. ఏది వేయడం మర్చిపోయినా సాల్ట్ మాత్రం మనం మర్చిపోకూడదు కదా. అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటుందంట సాల్ట్. కరెక్టే కదా, ఏది వేసినా సరే ఉప్పు వేయకపోతే మాత్రం ఆ కూరకు అసలు రుచి అనేదే ఉండదు కదా. ఇంకా అదనమాట. అంతా కలిపేసి కూరగాయలన్నింటినీ కూడా బాగా మగ్గనివ్వాలి. ప్లేట్ అయితే చిన్న ప్లేట్ అయిపోయి బుడుగున అందులో పడిపోయింది. కొంచెం పెద్ద ప్లేట్ అయితే చూసి వేస్తాను అనమాట. ఈ వెజిటేబుల్స్ మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనకి కావాల్సిన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ అయితే పోసేసి అంతా ఒకసారి కలిపేసి చక్కగా ఉడికించుకోవాలన్నమాట మూత పెట్టేసి. ఇంకా ఈ కూర అయితే పొయ్యి మీద వేసిన తర్వాత మరొక స్టవ్ మీద రైస్ కూడా కడిగి పెట్టేసాను అనమాట. మా పాప కూడా వచ్చే టైం అయితే అయిపోయింది, పావు తక్కువ 1 గంట కల్లా వచ్చేస్తుంది అనమాట. తను వచ్చే టైం కూడా అయిపోయింది, కానీ నాకు ఇంకా వంట అయితే అవుతా ఉంది. ఇంకా ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకొని ఇంకా చక్కగా మరి కొంచెం దగ్గరికి అయితే ఉడికించుకుంటాను. ఇది రైస్లోకైనా బాగుంటుంది, చపాతీల్లోకైనా బాగుంటుంది. ఈరోజు ఎలాగో శనివారం కదా, సాయంత్రం చపాతీల్లో కూడా ఇదే కర్రీతో ఇంకా తినేయొచ్చు కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే ప్లాన్ చేశాను అనమాట. మొత్తం మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఇంకో కూర ఏం చేస్తాంలే అని చెప్పేసి ఇట్లా బఠానీలు వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసి కర్రీ అయితే చేసేసానండి. అసలు టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా ఇదనమాట. ఇంకా వెజిటేబుల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోండి. అంటే అదేంటి మీరు కొత్తిమీర వేసారా అని డౌట్ రావచ్చు కదా, ఇది కొత్తిమీర కాదండి, పుదీనా వేసుకున్నాను. నా దగ్గర అయితే కొత్తిమీర లేదనమాట. ఇంకా పుదీనా ఆకులు అయితే ఇంకా సన్నగా తరిగేసి వేసుకున్నాను. ఏ కూరలో అయినా సరే కొత్తిమీరతో పాటు సన్నగా తరిగిన ఒక 4 పుదీనా ఆకులు కూడా వేసుకున్నాం అనుకోండి, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ప్రతిరోజు 4 పుదీనా ఆకులు తినడం ఆరోగ్యానికి కూడా మంచిది కదా. దాని ఫ్లేవర్ అనేది కూరగా పట్టిందనుకోండి టేస్ట్ కూడా మరింత పెరుగుతుందనమాట. ఇంకా అదనమాట వెజిటేబుల్ కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చేసింది. దాంతోపాటు ఇంకా మట్టి దాకలో వండాను కాబట్టి ఇంకా డబుల్ టేస్ట్ అయితే వచ్చిందండి. నిజమండి, నాకు మట్టి దాకలో వండిన కూరలు అంటే మాత్రం చాలా ఇష్టము. అదనమాట. ఎలాగో లంచ్ టైం 1:30 వస్తుంది. మరి లంచ్ అయితే చేస్తున్నాము. మా పాప మా బాబు అయితే ఆల్రెడీ వాళ్ళకి పెట్టిచ్చేసాను, వాళ్ళు తింటున్నారు. నేను కూడా లంచ్ అయితే చేసేస్తున్నానండి. కర్రీ అయితే సూపర్ వచ్చిందండి. మా పిల్లలు అయితే చాలా బాగుందన్నారు. వేడి వేడిగా ఉందన్నమాట, నోరు కాలిపోతుంది. అందుకని కొంచెం కొంచెం కొంచెంగా తింటూ ఉన్నాను. లంచ్ అయిపోయిన తర్వాత ఒక గంట సేపు మాత్రం కొంచెం రిలాక్స్ అవుతానండి, నడుము వలుస్తాను అనమాట. ఇక అదే పనిగా ఏదో ఒకటి చేస్తూ ఉన్నా కూడా తలనొప్పి అయితే వచ్చేస్తుంది అనమాట. కొంచెం నడుము వాల్చేసి ఇక మళ్ళీ సాయంత్రం ఇది స్నాక్స్ టైం కదా, ఏదో ఒకటి చేద్దాం అనిపించింది ఈరోజు. అంటే గులాబ్ జామ్ ప్యాకెట్ ఎప్పుడో తెచ్చారనమాట. ఇంతకుముందు ఒక 2 months అవుతుంది అనుకుంటా ఇది తీసుకొచ్చి. మా తమ్ముడు మరదలు పిల్లలు వాళ్ళు వచ్చినప్పుడు తెచ్చారండి ఈ గులాబ్ జామ్ ప్యాకెట్. అయితే అప్పుడు తెమ్మన్నాను. వాళ్ళు ఉన్నారు ఒక 3 రోజులు 4 రోజులు ఉన్నారు. ఉన్న అన్ని రోజులు వేరే స్నాక్స్ ఏవో చేశాను. ఆ తర్వాత గులాబ్ జామ్ చేద్దాము అనే టైంకి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. ఇంకా అప్పటి నుంచి గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే అలాగే ఉంది. మా బాబు కూడా ఇంకా రేపు హాస్టల్కి అయితే వెళ్ళిపోతాడండి. మరి అందుకని చెప్పేసి ఈరోజు స్వీట్ తయారు చేద్దామని గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను. తినడం అయితే ఇష్టంగానే తింటారు, కానీ ఏంటంటే మనం పాకము ఈ పంచదార పాకం పడతాం కదా, అందుకని నాకు అంతగా ఇష్టం ఉండదన్నమాట. బెల్లం పాకం పడదామని అనుకున్నాను యాక్చువల్గా, అయితే బెల్లం లేదనమాట కరెక్ట్గా. మొన్న ఈ పల్లి ఉండలు చేస్తాను ఉన్న బెల్లంతో, మరి తర్వాత మళ్ళీ బెల్లం అయితే తేలేదు. సరే మరి ఈ ఒక్కసారికి షుగర్తోనే చేసేద్దాము అని చెప్పేసి గులాబ్ జాములు అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ టైం అనమాట, నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఈ గులాబ్ జాములు చేయడం అయితే. తినడం అయితే తిన్నాను కానీ చేయడం మాత్రం అసలు ఎప్పుడు చేయలేదు.
చూడాలి ఎలా చేస్తాను, అసలు అవి ఎలా వస్తాయి ఏంటో కరెక్ట్గా అంటే దాని మీద ప్యాకెట్ మీద ప్రాసెస్ అంతా ఉంది కదా, దాని ప్రకారం అయితే చేసేస్తున్నాను. ముందుగా అయితే ఈ గులాబ్ జాము పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చక్కగా ముద్దలాగా కలిపేసి పెట్టుకున్నాను. అది చిన్న చిన్న ఈ గోళీల్లాగా ఉండల్లాగా చుట్టుకొని పెట్టేసుకుంటున్నాను. ఇంకా మొత్తం అయితే ఒక 18 ఉండలు ఏమో అయినాయి. అయితే దీనికి నేను ఒక చిన్న టీ గ్లాస్తోని ఒక గ్లాసు పంచదార అయితే తీసుకొని ఒక 2 గ్లాసులు అంటే ఒక పెద్ద గ్లాస్తోని 2 గ్లాసులు వాటర్ అయితే పోసాను అనమాట. పోసేసి చక్కగా స్టవ్ మీద పెట్టేసి అలాగా దాన్ని అయితే సిమ్లో ఉంచేసాను, పంచదార కరుగుతూ ఉంటుందని. ఇప్పుడు మరొక స్టవ్ మీద అయితే డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ ఉండలైతే ఒక్కోటి ఒక్కోటిగా అందులో వేసేసుకుంటున్నానండి. మీడియంలో పెట్టుకున్నాను అనమాట. హై ఫ్లేమ్లో పెడితే ఒకసారి మాడిపోతాయని చెప్పేసి చిన్న మంట మీద చక్కగా వేయించుకుంటున్నాను. ఇలాంటివన్నీ మీరు అందరూ ఎప్పుడో చేసేసి ఉంటారులేండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే నేను చేసేది ఫస్ట్ టైం కదా, నేను ఎలా చేస్తున్నానో నాకు ఎట్లా వస్తాయి అనేది అయితే మాత్రం నేను చూపిస్తున్నాను అనమాట. చూడండి చక్కగా గోల్డెన్ కలర్ బాగా వేగాయి అనమాట. ఇలా వేగిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంక ఇప్పుడు మళ్ళీ మిగిలిన ఉండలు కూడా వేసేసి చక్కగా అదే కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుంటాను అనమాట. ఫస్ట్ టైం చేసినా కూడా భలే వచ్చాయండి, అసలు భలే నీట్గా ఉన్నాయన్నమాట. అసలు ఎక్కడ పగుళ్ళు అనేది లేకుండా చాలా బాగా వచ్చాయి ఉండలు అయితే. ఇప్పుడు పంచదార కరిగిపోయిన తర్వాత ఒక లైట్గా ఈ తీగ పాకం లాగా వస్తే చాలన్నమాట. ఇప్పుడు ఈ పాకంలోన ఇంకా స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు ఉండలు అయితే అందులో వేసేసుకుంటున్నానండి. ఇంకా ఈ వాటర్ అంతా ఈ పాకం అంతా కూడాని ఈ ఉండలు అయితే పీల్చుకొని చక్కగా స్మూత్గా తయారవుతాయి అన్నమాట. నేనైతే ఒక పావు గంట 20 నిమిషాలు అయితే ఉంచేసాను. ఇక చూడండి చక్కగా ఈ సిరప్ అంతా కూడా పీల్చుకుని భలేగా ఉబ్బినాయి అనమాట ఈ ఉండలు అయితే. ముందుగా ఒక 2 గులాబ్ జాములు అయితే తీసి పక్కన పెట్టాను అనమాట. ఇంకా సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకున్నప్పుడు దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టొచ్చు అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చేసి చెప్తాను. నోట్లో పెట్టుకోవడమే ఆలస్యం అనమాట, జర్రని జారిపోతుంది అనమాట గొంతులోకి. నేను చేసిన గులాబ్ జాములు కూడా అసలు ఎంత బాగా వస్తాయని అయితే నేను అనుకోలేదండి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. ఇదనమాట ఈరోజు వీడియో అయితే. ఇది నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.